ఆయనకి మనం వారసులం అయ్యున్నందువల్ల శ్రీరామాయణ కాలంలో కూడా శ్రీరాముడు ఆలయాల్ని తాను పరిరక్షించుకున్నట్టు, మరి శ్రీకృష్ణుడు కాలంలో కూడా ఆయన ధర్మంలో రాజుగా ఉన్నాడు. మరి ఆయన ఎక్కడ ఏ తేడా వచ్చినా మరి ఆయనే కాపాడుకుంటూ వచ్చాడు. వ్యవస్థలను కాపాడటమే కదండి రాజరికం. ఈ వ్యవస్థలో ఇబ్బంది కలుగుతుందంటే ఆ వ్యవస్థ తాలూకు వారు బాధపడుతున్నారంటే అది రాజుకే కీడు. అలా వాళ్ళు చేసుకుంటూ వచ్చారు. ఆ యుగం స్వపరిపాలనగా అయ్యింది. బ్రాహ్మణులు బాధపడ్డట్టు మనకి రామాయణాల్లో కనపడలేదు. ఎక్కడ కనపడుతుంది? రావణాసురుడు వల్ల మేం బాధపడ్డామని, రాజు వల్ల కాదు బాధ. హిరణ్యాక్ష హిరణ్యకశిపులతో బాధపడ్డామనే ఉంది కానీ రాజుల వల్ల కాదు. అలా అంటే ఇప్పుడు హిరణ్యాక్షుడు కూడా ఆ విష్ణువు పూజ తీసేసి నా విగ్రహం పెట్టి నాకే పూజ చేయండి అన్నాడు. ఆయన అక్కడ విష్ణు పూజ చేస్తే మిమ్మల్ని వధిస్తానని అక్కడ కాలం అలా నడిచింది. ఇప్పుడు కలియుగానికి వచ్చేసరికి ఈ ఆలయ వ్యవస్థలకి నిర్వాహకులకి అసలు ఆలయం ఏమిటి, అసలు అర్చకత్వం అంటే ఏమిటి, దీనికి ఒక వ్యవస్థ ఉంది, దీనికి ఒక ఆగమ విధానం ఉంది అనేటటువంటివి ఇసుకరేణు అంతా కూడా ఒక అవగాహన వాస్తవానికి ఉండదు. వాళ్ళు చైర్మన్గా కావచ్చు, ట్రస్ట్ బోర్డు చైర్మన్గా ఉండొచ్చు, ప్రెసిడెంట్గా ఉండొచ్చు, కమిటీ అవుతారు. ఇలా అయినప్పుడు ఏ అవగాహన లేనటువంటి వారు వచ్చి ఆలయ నిర్వహణలో ఉన్నప్పుడు వారికి ఎక్కడ చూసినా ముందు డబ్బు ఎలా వస్తుంది, ఈ డబ్బు ఎలా ఖర్చు అవుతుందనే దృక్పథమే ఉంటుంది కానీ ఇక వేరే ఏమీ కనపడదు. ఆధ్యాత్మిక దృష్టి రాదు వాళ్ళకి. సరే, వీళ్ళని నియమించే వాళ్ళు ఏమన్నా ఈ శాఖకు సంబంధించినటువంటి వ్యక్తిని నియమిస్తే బాగుండని వాళ్ళకేమైనా ఉంటుందో వాళ్ళకే అవగాహన ఉండకపోవటం వల్ల ఈ వ్యవస్థ వాస్తవానికి నలిగిపోతుంది. ఈ వ్యవస్థకి మరణం ఉండదండి. మరణం లేనిది కానీ ఎప్పుడో పుంజుకుంటుంది, మళ్ళీ ఒక్కోసారి కృషిస్తుంది. శిశిర ఋతువు వసంత ఋతువు పక్క పక్కనే ఉంటాయి, ఎప్పుడు ఎప్పుడు కృషిస్తూ ఉంటుంది. మళ్ళీ వసంత ఋతువు రాగానే దాని తాలూకు రాజు వచ్చినప్పుడు మళ్ళీ వసంత ఋతువు అవుతుంది, మళ్ళీ దానికి వ్యతిరేకమైన రాజు వచ్చినప్పుడు శిశిర ఋతువు అవుతుంది వ్యవస్థ. అలాగే ఈ ఆలయ వ్యవస్థలో దీని డబ్బుని కానీ దీని సంప్రదాయం, దీనికి అవగాహన లేనటువంటి వాళ్ళందరినీ మనం అవగాహన ఉన్న వాళ్ళనే మనం ఎంచుకొని అధికారులుగా పెట్టినందువల్ల ఆలయ వ్యవస్థ పరమభక్తిగా శోభాయమానంగా ఉంటుందని చెప్పడంలో ఏం సందేహం లేదు. ఇక్కడ మనకి చౌటప్పల్ దగ్గర ఒక ఆలయాన్ని జీర్ణోద్ధరణ చేశామండి ఒక సంవత్సరం క్రిందట.
అంటే ఆలయ ఆస్తులు ఎలా ఆ రోజుల్లో నిర్మాణం చేసేటప్పుడు ఎలా పరిరక్షించారు అనడానికి ఉదాహరణ, సుమారు 700 సంవత్సరాల క్రిందట ఆలయం శాసనం కూడా బయటకు వచ్చింది. వరదరాజస్వామి ఆలయం కట్టారు. కట్టి ఆ ధర్మకర్త ఏం చేశారంటే వరదరాజస్వామి ఆలయం, శివాలయం, దుర్గాదేవి అమ్మవారు, సుబ్రహ్మణ్య స్వామి, కృష్ణుడు, ఈ 5 ఆలయాలు కట్టి 4 దిక్కుల ఆ చెరువులు తవ్వించి ఆ చెరువులలో నీరు ఎవరైతే వాడుకుంటారో ఆ గ్రామంలో వాళ్ళు నెలకింతని ట్యాక్స్ కట్టమని, ఆ వచ్చిన డబ్బుతో ఆలయాన్ని నడపమని శాసనంగా చెక్కబడి ఉంది. ఈరోజు 5 ఆలయాల్లో ఒక్క వరదరాజస్వామి ఆలయం ఉంది, మిగిలిన 4 లేవు. అసలు చెరువులన్నీ లేవు. చాలా భూములు ఉన్నట్టుగా శాసనం ఉంది, ఆర్కియాలజీ వాళ్ళు చెప్పారు. ఏమైనా ఇవన్నీ అప్పటిదాకా ఆ గ్రామస్తులకు కూడా తెలియదు. ఇక అందరూ నోటి మీద వేలేసుకున్నారు, ఇంత గొప్పదా మా ఊరు అనుకున్నారు. ఎక్కడి నుంచి వస్తాయి భూములు, మళ్ళీ వస్తాయా, ఎక్కడున్నాయో తెలియదు. అలాంటి ఆలయాలు కొన్ని లక్షల ఆలయాలు ఉన్నాయి. ఎంతో గొప్ప సంపద కలిగినటువంటిది ఈ ఆలయ వ్యవస్థ సంపద. ఈ రోజుల్లో ఆలయం కట్టడంలో భక్తి లేదండి. పూర్వకాలంలో త్యాగబుద్ధితో కట్టేవాడు, శరణాగతి. నమమా నమమా అంటే నాది కాదు, నేను ఈ ఆలయ నిర్వాహ సేవకుణ్ణి అనే భావంతో అతను ఉంటే రాజు, ముందు చైర్మన్ అనుకుందాం. అతను వచ్చినప్పుడు మిగిలిన వాళ్ళంతా గౌరవంగానే ఉంటారు. అతనే అహంకారి అయినప్పుడు మిగిలిన వాళ్ళు కూడా అహంకారులుగా తయారవుతారు, అర్చకులు సైతం. అలా ఆలయ వ్యవస్థలో రాజులు, చైర్మన్ బోర్డు ఎవరైతే బోర్డు చైర్మన్గా ఉన్నారో వాళ్ళందరూ పరమభక్తితో ఉన్నప్పుడు ఆలయ వ్యవస్థ సజావుగా, ఇందాక స్వామివారు చెప్పినట్టు అర్చకుడికి ఏది అవసరం అని అర్చకుడు హృదయం చూడాలండి. ఇప్పుడు ఒక కంపెనీ పెట్టినప్పుడు కంపెనీలో వర్క్ చేసే వాళ్ళ బాధలన్నీ కంపెనీ చైర్మన్కి, దాని యాజమాన్యానికి ఉంటుందండి. ఆ ఇంట్లో ఏదైనా బాధ వస్తే ఇతను స్పందిస్తాడు. అలాగే అర్చకుడికి బాధ వస్తే ఎవరు స్పందించాలి? దాని నిర్వాహకులే. ఆ నిర్వాహకుడికి ఈ అర్చకుడి పైన ఒక భావన, ఆలయం పట్ల పరమ భక్తి ఉన్నప్పుడు ఇవి వస్తాయి. ఇవి లేకుండా ఆలయ నిర్వహణలోకి ఎప్పుడైతే వస్తాడో మొత్తం వ్యవస్థ అంతా ఇబ్బంది అవుతూ ఉంటుంది. స్వామి పూజలు నడవు. ఇంకొకటి, ఈ ఆలయ వ్యవస్థ ఈరోజు శనివారం ఆదివారం సెలవు పెడదామనే సాఫ్ట్వేర్ రంగం లాంటిది కాదు ఇది. వారోత్సవ, నిత్యోత్సవ, వారోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, అయనోత్సవ, సంవత్సరోత్సవో భవతు అని చెప్తుంది ప్రతిరోజు సంకల్పం. రోజు చేసేటటువంటి పూజ ఒక విధంగా ఉంది, వారం వారం చేసే పూజ ఒకలాగా ఉంది. శనివారం చేసే పూజలు శనివారమే వస్తుంది, శనివారమే చేస్తారు, అది వారోత్సవం. పక్షోత్సవం పౌర్ణమి రోజు పౌర్ణమికి చేసే పూజలు వేరుంటాయి, అమావాస్యకి చేసే పూజలు ఉంటాయి. ఇవి ఎక్కడ స్కిప్ చేస్తాం?
ఏమండి చైర్మన్ గారు వాళ్ళ అమావాస్య వచ్చింది పూజ అంటే పూజలు వద్దండి, అది తగ్గించండి. లీటర్ పాల ఒక 100 గ్రాములో చేయండి. స్వామివారి విగ్రహం ఏమో ఎంత ఉంటుంది, ఆయన శంకు చక్రాలు కూడా తడవనటువంటి పాలు ఇచ్చేటటువంటి దాతలు ఉన్నారు. ఏది నిర్వహణలు ఉన్నప్పుడు భక్తి సజావుగా నడవక ఆలయ వ్యవస్థ కుంటుపడుతూ ఉంది. ఇందులో ఆలయ వ్యవస్థ నలిగిపోతూ ఉంది. ఏది ఎలా ఉన్నా ఇందాక చెప్పుకున్నట్టు వసంత ఋతువు వచ్చి యాజమాన్యం మంచిగా ఉన్నప్పుడు అర్చకులు బాగుంటారు. అర్చకుడు బాగున్నప్పుడు స్వామి మీద శ్రద్ధ పెడతాడు ఈయన. దేవాన్ భావయతానేవా తే దేవా భావయంతువహ అని భగవద్గీత చెప్తుంది. నీవు దేవతలను ఎలా భావం చేస్తావో అదే దేవతలు నిన్ను కూడా అలానే భావం చేస్తారు. నీవు ఏది ఇస్తావో ఆయనకి పుష్పాలు ఇచ్చావనుకోండి, నీకు ఆనందం కలిగే మనస్సు ఇస్తారట పుష్పాలు పెట్టేది అందుకు. నువ్వు స్వామి మీద పాలు పోసావనుకోండి, నీ గుణాలు మంచిగా ప్రవర్తించారు, చెడ్డ గుణం నీ మనస్సులో రాదు ఎప్పుడు. ఇది ఇవ్వాలి అంటే యాజమాన్యం ఇస్తే అర్చకులు నడుస్తూ ఉంటారు. ఒకవేళ యాజమాన్యం లేని రోజులో అర్చకులు ఆపరండి, ఈ విధానాన్ని ఆపరు. కొద్దిగా గొప్ప వాళ్ళు చేస్తూనే ఉండబట్టే, అర్చకుల చేతుల్లో ఉండబట్టే ఆలయాలు నడుస్తున్నాయి. ఇంకా గ్రామాల్లో కమిటీలు ఎప్పుడో వదిలేశాయి, యాజమాన్యాలు వదిలేశాయి, మా వల్ల కాదని. సాంసారిక జీవితాన్ని వదిలేస్తారా? వదిలేరు. కానీ అర్చకులకి ఆలయాలకి అంత బంధం నడుస్తూ ఉంది. యాజమాన్యం సక్రమమైన పరమభక్తిని అలవాటు చేసిన వాళ్ళని ఇక్కడ పెట్టాలి. పెట్టినప్పుడు ఆలయ వ్యవస్థ బాగుంటుంది అనేది నా అభిప్రాయం. ఎందుకంటే ఆ విధానంలో ఉన్నాం గనక ఏ వ్యవస్థకు సంబంధించినటువంటి వాళ్ళని అక్కడే ఉంచాలి. ఉంచినప్పుడు వివాదాలు రావు, రజోగుణ తమోగుణాలు ప్రకటించరు, అర్చకులను దూషణ ఉండదు. అర్చకులు కూడా అండి యాజమాన్యాన్ని దైవంతో చూస్తారు. ఎందుకంటే మనకు వేదం చెప్తోంది, ఇంద్రాంశ కలవకపోతే రాజు కాడు అని చెప్తుంది. ఒక ముఖ్యమంత్రి అయినా, మరి ఎమ్మెల్యే అయినా, లేకపోతే కార్పొరేటర్ అయినా, ఆలయానికి చైర్మన్ అయినా ఒక ఇంద్రాంశ ఎంతో కొంత కలుస్తుందట. అలాంటి ఇంద్రశక్తి కలిగినటువంటి వ్యక్తి చైర్మన్ బోర్డు చైర్మన్కి వచ్చినప్పుడు అర్చకులు అగౌరవపరచరు కదా, గౌరవంగా చూస్తారు. ఇది యద్భావం తద్భవితలాగా వాళ్ళు చేసే విధానాల వల్ల వీళ్ళు సక్రమంగా స్వామివారిని పూజించలేకపోతున్నారు అని నా అభిప్రాయం. యాజమాన్యం సక్రమమైన బుద్ధితో ఉంటే ఆలయాలు సక్రమంగా ఉంటాయి, ఏం సందేహపడాల్సిన అవసరం లేదు. అటువంటి వారసులం మనమని నేను భావన చేస్తూ ఉన్నాను. అది.
సంతోషం అండి. ఇప్పుడు.